హాయ్ అండి, welcome back to colours of life. పండగ కోసం కొత్త కొత్త వెరైటీలు కావాలి, మనకి కొంచెం తక్కువ రేంజ్లో రావాలి, ప్రీమియం క్వాలిటీ ఉండాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో అయితే మీకోసమే అండి. ఎందుకనుకుంటే మనం ఈరోజు సఖీలో ఉన్నాం. Sakhi the house of Kanchi weaves. పట్టు చీరలు అంటే సఖీ అనగానే ఎక్కువగా పట్టు చీరలే గుర్తొస్తాయి, నాకు కూడా తెలుసు. కాకపోతే ఈసారి ఏంటంటే దివాళీ స్పెషల్ కలెక్షన్లో మీకు నచ్చేటువంటి పార్టీ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. ప్రజెంట్ వచ్చేసి ఏఎస్ రావు నగర్లో ఉన్నానండి. ఇలా చూసేసేయండి, సాటిన్ పట్టులో కానీ బనారస్ ప్యూర్ క్వాలిటీస్తో కానీ చాలా డిజైన్స్ వచ్చాయి. అది కూడా మనందరికీ నచ్చేటువంటి బడ్జెట్ రేంజ్లో అనమాట. ఇక మీ అందరికీ ఆన్లైన్ కావాలి అంటే Free shipping కూడా ఇస్తారండి. ఎక్కడికైనా కూడా Free shipping అయితే ఉంటుంది. సో క్యాటలాగ్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి. ఇక లేట్ చేయకుండా ఒకసారి అయితే చూద్దాం పదండి. ఫస్ట్ చీర మంచి ఆరెంజ్ కలర్తోనే స్టార్ట్ చేస్తున్నాము.
ఆరెంజ్ కాంబినేషన్ బెనారస్లో లైట్ వెయిట్ ఉంటుంది, వీవింగ్ వస్తుంది అన్నమాట.
ఫ్లవర్ ఓకే, బార్డర్ బాగుందండి ఈ చీరలో. ఈ ఫ్లవర్స్.
ఫ్లవర్ బార్డర్ వస్తుంది. పళ్ళు ఎలా అయితే వచ్చింది మీకు బార్డర్ కూడా అలా వస్తుంది మేడం. శారీ అంతా కూడా కంటిన్యూ బుట్ట.
ఆహా,
బ్లౌజ్ వచ్చేసి స్మాల్ బుట్టి వస్తుంది మేడం.
ఓకే, ఇది చిన్న డ్రాప్ బూట, ఇది బార్డర్.
బ్లౌజ్ చిన్న డ్రాప్ బుట్ట వస్తుంది. పళ్ళు వచ్చేసి
ఇదే ఫ్లవర్స్ అంటే బార్డర్లో ఇచ్చిన ఫ్లవర్స్.
ఫ్లవర్స్ వస్తాయి, బార్డర్ ఇచ్చిన ఫ్లవరే పళ్ళులో వేస్తారు. దీని ప్రైస్ వచ్చేసి 1895 మేడం.
1895 అంటే సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ లాగానా ఇది ఆరెంజ్లో?
అవునండి, అంతే.
ఓకే.
ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది మేడం. ఇందులోనే స్టార్టింగ్ ప్రైస్ 1495 స్టార్టింగ్, 1495.
ఆహా, 1495లోనే. సో ఇందాక చెప్పాను కదండి చాలా బడ్జెట్ రేంజ్లో దివాళీ కలెక్షన్ అని చెప్పేసి.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి మేడం.
సెల్ఫ్లోనే
బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ వస్తుంది అన్నమాట.
చిన్న బుట్ట ఇచ్చారు.
బుట్టి బ్లౌజ్ వచ్చిందండి.
బ్లౌజ్కి కూడా స్మాల్ బుట్ట ఇచ్చారు.
వీటిలోనే కలర్స్ అన్నమాట.
కలర్ బాగుంది, పికాక్ బ్లూలో.
Peacock colour
1495.
1495
okay, అంటే అంత తక్కువ రేంజ్లో కూడా బెస్ట్ క్వాలిటీ తీసుకోవచ్చు.
బెస్ట్ క్వాలిటీ అండి.
సేమ్ దాంట్లోనే ఇది కలర్.
కలర్ కాంబినేషన్ సెల్ఫ్ వస్తుంది కంప్లీట్. వీటిలోనే ఇంకా సాఫ్ట్ సిల్క్ అనమాట మీకు.
ఆహా,
ఇప్పుడు స్ట్రైప్స్ డిజైన్స్ బాగా వాడుతున్నారండి.
క్లాత్ చాలా బాగుంది, ఇది సాటిన్ ఉందండి.
చాలా సాఫ్ట్ ఉంటుంది అన్నమాట. వెయిట్లెస్ శారీస్ అనమాట. బనారస్లో వెయిట్లెస్.
మంచి నేవీ బ్లూ కలర్, ఇక్కడ ఫ్లవర్స్.
నవ్వులకి గోల్డ్ ఇస్తుంది అన్నమాట. గోల్డ్ బుటీస్, బ్లౌజ్ ప్లెయిన్.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి 1995.
1995 అంటే 2000 లోపు బెస్ట్ కలెక్షన్.
Best collections. వీటిలోనే కలర్స్ ఉంటాయి మీకు.
ఎల్లో.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి మీకు. దాంట్లోనే వెరైటీస్ అనమాట. ఇందులో స్మాల్ బుటీస్ అనమాట.
ఓకే, రెడ్ కలర్ అండి ఇది.
రెడ్ కలర్లో గోల్డ్ బార్డర్ వస్తుంది, గోల్డ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్
హ్యాండ్స్కి బార్డర్ ఇస్తారు.
బార్డర్ ఇస్తారు,
ఇదిగోండి బార్డర్.
ఫ్యాన్సీ బార్డర్. ఇంట్లో మంచి లెవెండర్ కూడా ఉంది మేడం,
సేమ్ ఇదే డిజైన్లో అండి, లావెండర్.
లెవెండర్ కలర్, మంచి లెవెండర్.
సింపుల్గా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజులు కూడా ట్రై చేయొచ్చు అండి కట్టుకున్నప్పుడల్లా.
కాంట్రాస్ట్ కూడా ఎన్ని కలర్ బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు. ఇందులోనే సాఫ్ట్ మెటల్ అండి, షాటినిష్ వస్తుందన్నమాట. మధ్య మధ్యలో మీకు చూస్తే ఎలిఫెంట్స్ ఉంటాయి వీటిలో డిజైన్స్. బుటీలో వచ్చేసి ఎలిఫెంట్స్ వస్తుందన్నమాట.
చాలా బాగుంది చీర, ఫీల్ చాలా బాగుందండి. బార్డర్ కూడా అలాగే ఇక్కడ మనకి పైపింగ్ కూడా ఇచ్చేసారు.
పైపింగ్ ఎడ్జ్ కౌంటర్ ఎడ్జ్ ఇచ్చేసారండి. దీని ప్రైస్ వచ్చేసి 2295 అండి.
2295 రూపీస్. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ బార్డర్ కూడా వస్తుంది మీకు. వీటిలో కలర్స్ ఉంటాయి. స్టోర్ని విజిట్ చేస్తే చాలా వెరైటీ చూడొచ్చు. దీంట్లోనే పికాక్స్ అన్నమాట. ఇందాక మనం ఎలిఫెంట్ చూసాం కదా, పికాక్స్ వస్తుంది.
కలర్ కూడా బాగుంది, పింక్లోనే మంచి పింక్.
మంచి మెజంతా పింక్ అండి,
సేమ్ ప్రైజే, జస్ట్ మనకి పికాక్స్ ఎలిఫెంట్స్ అంతే తేడా.
సేమ్ ప్రైస్ వస్తుంది 2295.
2295.
ఇందులోనే ఇదే వెరైటీ అండి, 2495లో వస్తుంది. Full washable item madam.
2495.
2495లో వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఇస్తారు. పళ్ళు చూడండి, డిజైనర్ పళ్ళు ఇస్తారు మేడం.
ఓకే.
శారీ అంతా పికాక్స్ స్ట్రైప్స్ డిజైన్,
చీర అంతా ఇలా ఉంటుందండి. కలర్ బాగుంది, రెగ్యులర్ కలర్ కాకుండా.
మంచి peacock blue, blouse plain border.
అంటే Price చెప్పారండి ఇది 2495.
2495 మేడం.
దీంట్లోనే
ఇందులోనే మంచి onion colour,
onion pink.
Onion colour వస్తుంది. ఇప్పుడు కొంతమంది ఏంటంటే జార్జెట్లో తీసుకుని ఇలా సీక్వెన్స్ వర్క్ అడుగుతున్నారు. ఇది కూడా బాగుంటుంది చూడండి, సీక్వెన్స్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే,
2095లో వస్తుంది. 95.
2095 రూపీస్. మంచి నెవీ బ్లూ అండి.
నేవీ బ్లూకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం,
ఓ ఇది
షాటిన్ బ్లౌజు. శారీ అంతా సీక్వెన్స్ వర్క్ వస్తుంది, దాని బ్లౌజ్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఇది కాంట్రాస్ట్ పైపింగ్ ఇచ్చారు కదా, సేమ్ అదే బ్లౌజ్ ఉంది. చీర అంతా కూడా ఇట్లాగా సీక్వెన్స్ చూడండి, ఆ చిన్న షైన్ అవుతుంటే బాగుంది చీర.
ఇది కాంబినేషన్ బాగుంది చూడండి, మంచి పింక్కి రెడ్ కాంబినేషన్ ఇస్తుంది.
2095 చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయండి.
2095
2095 రూపీస్. ఇది బేబీ పింక్. అసలు దీని బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో అసలు, చూసారా?
రెడ్ కాంబినేషన్, అంత బడ్జెట్ ఫ్రెండ్లీ అండి మొత్తం.
సాటిన్ సూపర్ ఉందండి చీర.
ఇప్పుడు నేను చూపించబోయే వెరైటీ బెనారస్లోనే టిష్యూ బేసిక్ మేడం. శారీ అంతా మీనాకారి వస్తుందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి 2095.
విన్నారండి, ఈ చీర కూడా 2095 రూపీస్ అంట.
మార్కెట్ వచ్చేసి 3995 గట్రా అమ్ముతున్నారు, కానీ మనం ఏంటంటే కస్టమర్లు తగ్గించి ఇవ్వాలని చెప్పి
అవునవును, ఇవి ప్యూర్ కంచిపట్టు బ్రైడల్లో వస్తాయి, దాన్ని చేయించారు.
బ్రైడల్లోనే వస్తాయి, కానీ వీటిని మనం banaras చేయించాం అన్నమాట. బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి సెల్ఫ్ బ్రొకెట్ వస్తుంది.
ఇది
దీని ప్రైస్ వచ్చేసి 2095 95.
2095. సో ఆన్లైన్లో తీసుకోవాలి అనుకున్నా కూడా వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి.
స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే వీడియో కాల్ ఫెసిలిటీస్ ఉంటాయి.
బాగుంది ఇది కూడా. డిజైన్స్ కొంచెం మారుతాయి.
మంచి కాంబినేషన్స్ బాగుంటాయండి, కలర్ కాంబినేషన్ మంచి రాయల్ బ్లూకి సిల్వర్ అండ్ మీనాకారి.
ఇంకొక డిజైన్ చూద్దాం. బాగుంది, చాలా బాగుంది ఇది.
కావాలంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా మెజంతాకి వెళ్ళినా కూడా బాగుంటుంది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి 2295.
సేమ్ అండి, 2095.
2000 same price ఉందా? 2095. వీటిలోనే డిజైన్స్ కలర్స్ చేంజ్ అవుతాయి మీకు.
ఇవి ఏమైనా చేంజ్ ఉన్నాయేమో కానీ
మధ్యలో ఇది
ఇది కూడా 2095.
ఇందులోనే ఇది చేంజ్ అవుతుంది మళ్ళీ ప్రైస్ వచ్చేసి మనకి కొంగలు వస్తాయి మేడం,
ఆహాహా, అంతా వీవింగ్ అండి. మనం ఏది చూసినా ఇప్పుడు ఇది కూడా మనకి వీవింగ్లోనే ఇస్తారు, ప్రింట్స్ అట్లా ఏం కాదు.
అంత వీవింగే వస్తుంది. శారీ అంతా సెల్ఫ్, బ్లౌజ్ కూడా మన సెల్ఫ్ బుటీ వస్తుంది మేడం.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి 2295 అండి.
2295 రూపీస్లో.
295లో
అంటే మనకి ప్యూర్ పట్టులో వచ్చేసరికి ఇవి చాలా కాస్ట్ ఉంటాయి, మీకు కూడా తెలుసు కదా.
ఇంత 20,000 25,000 అలా వస్తాయి. వీటిని వీవింగ్లు మనం చేయించామన్నమాట. డిజైన్స్
అంటే వీటి లుక్ బాగుంది, లైట్ వెయిట్లో ఉన్నాయి, ప్రైస్ మరీ బాగుంది, 2295
కలర్ లైట్ వెయిట్ ఉంటుంది. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కూడా పెట్టాలన్నా కూడా ఇప్పించుకోవచ్చు.
బాగుంటుంది.
మంచి మెహందీ కలర్కి బ్లూ కాంబినేషన్ అన్నమాట.
చీర డిజైన్ ప్రతి చీరకి ఒక్కొక్కలాగా.
ఒక్కొక్క డిజైన్ ఒక్కోలా వస్తుంది అన్నమాట.
ఇందాక వీవింగ్ అని చెప్పాను కదండి, ఇక్కడ చూడండి థ్రెడ్స్ కనపడుతుంది.
కంప్లీట్ ఇంటర్లాక్ వీవింగ్ వస్తుందండి. ఇందులో ఇదో combination lavender blue double shade వస్తుంది అన్నమాట. దాంట్లో మెజంతా కాంబినేషన్.
ఓకే,
దీని బ్లౌజ్ వచ్చేసి బూటీ బ్లౌజ్ మేడం.
ఆహా,
బ్లౌజ్ బూటీ, సెల్ఫ్ బార్డర్ వస్తుంది.
బార్డర్ ఇస్తారు.
శారీ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. ఇది చూడండి గోల్డెన్ కలర్, గోల్డెన్ కలర్కి ఆరెంజ్ కాంబినేషన్ బుటీస్,
బాగుంది కలర్, అది కూడా యాంటిక్ లుక్ అండి మొత్తం.
యాంటిక్ లుక్ ఉంటుంది అన్నమాట.
ఇది చీర డిజైన్.
దీని ప్రైస్ వచ్చేసి 2295 అండి. ఇందులోనే ఇదో కలర్ బాగుంటుంది, ఆరెంజ్ చేసి గ్రీన్
ఈ కలర్ కూడా బాగుంది. వీటికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు అండి మనం, కొద్దిగా వర్క్ అట్లా.
వేసుకోవచ్చండి. గ్రీన్ అలా వేసుకున్నా కూడా బాగుంటుంది. బ్లౌజ్
ఇందులో సెల్ఫ్ ఇచ్చారు.
సెల్ఫ్ ఇస్తారు బ్లౌజ్. అంతా సెల్ఫ్ తీసుకుని కాంట్రా వేసుకుంటారు కదా బ్లౌజ్.
ఇదో వెరైటీ మేడం, క్రేప్ జార్జెట్ అనమాట అండి. ఇది మధ్యలో వచ్చేసి శారీ అంతా చెక్స్ వస్తుంది.
ఓకే, ఇది
పైన కింద మీకు బార్డర్ వచ్చి బార్డర్లో మళ్ళీ డిజైన్ ఇస్తుంది అనమాట, వర్క్ ఇస్తుంది.
వర్క్, అది కూడా లైట్ బ్లూ కలర్ అండి, బాగుంది చీర.
లైట్ బ్లూ మంచి కాంబినేషన్. 3095. దీని 90 బ్లౌజ్ వచ్చేసి బుట్టి బ్లౌజ్ వస్తుందండి.
3095 రూపీస్. బూటా ఉంది ఇది.
పెట్టాలని క్రేప్ జార్జెట్ వస్తుందండి.
ఆహా,
దీంట్లో కూడా మీకు కలర్స్ ఉంటాయి.
ఇది కలర్ బాగుంది.
ఇందులో కొంతమంది ఏంటంటే ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్స్ కావాలంటున్నారు. ఇలా full all over brocade style వస్తుంది. ఇది 3295 వస్తుంది. 295
3295.
Complete ఏంటంటే ఆనియన్ పింక్, గోల్డ్, సిల్వర్ రెండు వస్తాయి అన్నమాట.
Onion pink, కొంచెం క్రష్ ఫీల్ ఉంది ఇందులో.
క్రష్ ఫీల్ ఉంటుందండి.
బ్లౌజ్
బ్లౌజ్
కలర్స్ ఉన్నట్టున్నాయి కదండి.
కలర్స్ ఉన్నాయండి,
ఈ కలర్ బాగుంది, అంటే కొద్దిగా డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇట్లాంటివి బాగా నచ్చుతాయి.
మంచి కలర్,
రింకిల్ ఫ్రీ, ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది చీర, ఎంతసేపు అయినా ఉండొచ్చు. పింక్ ఇంకా బాగుంది చూడండి.
మంచి మెజంతా పింక్ అండి. ఇవన్నీ ఏంటంటే banaras వచ్చేటి డిజైన్స్ జార్జెట్లో చేయించారు అన్నమాట, వీవింగ్లో.
ఓకే,
సేమ్ ప్యాటర్న్లోనే డిజైన్స్ వేరు. ఇదో ఫ్యాబ్రిక్ వస్తుంది. 2795లో వస్తుంది.
2795.
95.
ప్రైజెస్ చూసారండి, చాలా రీజనబుల్ ప్రైస్లో, బెస్ట్ అంటే బెస్ట్ క్వాలిటీ.
చూడండి ఆఫ్ వైట్ ఎంత బాగుంది సారీ,
బాగుంది.
మంచి ఆఫ్ వైట్ అండి.
సెల్ఫ్లో అయినప్పటికీ ఎంత బాగున్నాయండి.
ఇది బ్లౌజ్ కూడా మనకి బుట్టి బ్లౌజ్ వస్తుంది,
ఆహా, ఇలా ఫీల్ చూడండి, ఇట్లా
సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్,
చిన్న హ్యాండ్ బ్యాగ్లో పట్టేస్తాయి నాలుగైదు చీరలు.
వేసుకోవచ్చండి. ఇందులోనే మనకి ఇదే డిజైన్,
చిన్న బార్డర్, కలర్ బాగుంది.
మంచి మెజంతా కలర్ అండి,
ఇప్పుడు చిన్న బార్డరే మళ్ళీ.
చిన్న బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి స్మాల్ బుట్టీస్ వస్తుంది అన్నమాట.
ఇది బ్లౌజ్
బ్లౌజ్
సేమ్ కదండి ప్రైస్ ఏమైనా?
సేమ్ ప్రైస్ 2795 అండి.
ఆహా,
ఇందులోనే మీకు కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ కూడా వస్తాయి. స్టోర్ విజిట్ చేస్తే మీకు చాలా వెరైటీస్ ఉంటాయి. జస్ట్ వీడియోలో ఏంటంటే కలర్స్ కొన్ని కొన్నే చూపిస్తున్నాను.
బాగుంది. డార్క్ గ్రీన్కి
బాటిల్ గ్రీన్కి సీ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి,
బ్లౌజ్ 2795 అండి.
2795 అండి.
ఇంకొక క్యాట్లాగ్ ఉందండి, అదేంటంటే బాందిని అన్నమాట. చాలా బాగుంది, చూద్దాం.
ఇప్పుడు బాందిని స్పెషల్ అనమాట ఇది. బార్డర్లో వస్తుంది మీకు.
Navy blue red,
navy బ్లూకి రెడ్, సేమ్ ప్యాటర్న్లో మనకి ప్యూర్లో చేయించాం. అలానే అందరూ ఆ రేంజ్లో కొనరు కదా అని చెప్పి తక్కువ రేంజ్లో కూడా చేయించాం అన్నమాట.
కానీ బాగుంది, ఎందుకంటే ఇక్కడ కంచి బార్డర్ ఇస్తూ మధ్యలో మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు.
వర్క్ వస్తుంది, మొత్తం కంప్లీట్ వర్క్ వస్తుంది.
Red colour blouse.
blouse వచ్చేసి రెడ్ బ్లౌజ్.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి 2795 మేడం.
2795 రూపీస్లో.
ఇందులోనే మంచి వైలెట్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే,
బాగుంది, చాలామంది ఇష్టపడుతుంటారు.
చాలా చాలా బాగున్నాయి కూడా, ఎందుకంటే ఇవి కూడా ప్యూర్లో ఎక్కువ కాస్ట్ ఉంటుంది.
కలెక్షన్ కూడా మార్నింగ్ వచ్చినాయి. అవును,
కొత్త కొత్తగా వచ్చాయట ఫెస్టివల్ కోసం.
10,000 మేడం స్టార్టింగ్ రేంజ్ ప్యూర్లో అయితే.
అవును, ప్యూర్లో.
దీన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పి మనం తెచ్చి చేపించాం.
కానీ మనకి ఇంత మంచి ప్రైస్ వస్తే కట్టుకున్నట్టు అంటే మనకి ఒక కోరిక కూడా తీరినట్టు అవుతుంది.
ఇది శారీ కూడా ఫీల్ వేరే ఉంటుందండి, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్.
ఫీల్ బాగుంది.
2795 అండి.
సో ఈరోజు మార్నింగే వచ్చాయంటండి మన కోసమే. ఎంత బాగున్నాయో.
బ్లౌజ్
ఇంక ఇవాళ రేపు ఈ పండక్కి కట్టిన చీర మరో ఫంక్షన్కి కట్టుకోవాలంటే అబ్బా కట్టేసుకున్నాం కదా, అందరు చూసారు కదా అన్నట్టు అయిపోయింది.
కట్టరు కదండి. మంచి పెసర గ్రీన్,
ఇట్లా ఇవి కలర్స్.
కంప్లీట్ థ్రెడ్డింగ్ వర్క్ వస్తుంది మేడం బార్డర్.
అంటే కంచి బార్డర్ ఇస్తూ ఇట్లాగా మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ యాడ్ చేసేసరికి లుక్ బాగుంది.
అవునండి,
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది చందేరి స్టైల్ మేడం. చందేరిలో మొత్తం వర్క్ వస్తుంది మేడం బాడీలో, సాఫ్ట్ ఉంటుంది.
సాఫ్ట్ అంటే టిష్యూ షైన్ అది ఉంది క్లాత్లో.
అంటే వీవింగ్ అనేది మీకు సాఫ్టే ఉంటుంది. టిష్యూ అనగానే కొంతమంది కడక్ ఉంటుంది.
ఇది వర్కే కదా మధ్యలో మనకి.
ఇదంతా కూడా మనకి పెయింటింగ్ స్టైల్లో వస్తుంది, అవుట్లైన్ వర్క్ వస్తుంది మేడం మొత్తం కంప్లీట్. పళ్ళు కూడా చూడొచ్చు.
ఇది పళ్ళు.
ఇది బ్లౌజ్.
ఓకే, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కొన్ని వాటికి ఏంటంటే మీకు శారీ అంతా కూడా వర్క్ ఎవరు, మన దగ్గర అన్నీ కూడా ఫుల్ వర్క్స్ వస్తాయి మీకు. శారీ మొత్తం కంటిన్యూ వస్తుంది మీకు లెగ్ వర్క్. వీటిలో కూడా కలర్స్ ఉంటే డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి మీకు. ఇవి దీని ప్రైస్ వచ్చేసి 1895 మేడం.
1895. ఇలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇది చూస్తే
వీటిలో కలర్స్ డిజైన్స్
ఉప్పాడ టిష్యూ గుర్తొస్తుంది వీటిని చూస్తే. అంటే అవి ఎక్కువ కాస్ట్ ఉంటాయి కానీ ఇవి తక్కువ రేంజ్లో చేశారు.
వీవింగ్లా ఉంటుంది, ఎక్కువ కాస్ట్ ఉంటుంది. చందేరిలోనే ఇదే వెరైటీ అండి. ఇది బార్డర్లో వచ్చేసి మధ్యలో వచ్చేసి మీకు కలంకారీ డిజైన్స్ వస్తాయి.
చీరలు అంటే ఈ డిజైన్స్ బాగా ఇష్టపడుతున్నారు ఈ మధ్య.
ఇప్పుడు ప్రింటెడ్ బాగా ఇష్టపడుతున్నారు. బ్లౌజ్ కూడా మనకు ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
బాగుంది, టస్సర్ ఫీల్ కనబడుతుంది క్లాత్లో. 1695 మాత్రమే.
1695 దీని ప్రైస్ వచ్చి.
కొంచెం అంటే డిగ్నిఫైడ్ లుక్, అఫీషియల్ పర్పస్.
అంటే ఎప్పుడైనా ఆఫీస్ వేర్ కట్టుకోవాలన్నా, చిన్న చిన్న అకేషన్ కట్టుకోవాలన్నా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట.
మంచి కలర్స్ అండి. జర్నీస్కి కూడా బాగుంటాయి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవాలా.
ఈజీగా క్యారీ చేసుకోవచ్చు మీరు. ఇద్దరు బాగుంది చూడండి.
ఇది ఇంకా బాగుంది.
వీటిలో మీకు ప్రింటెడ్ స్టైల్ కూడా వస్తుంది మీకు, డిజిటల్ ప్రింట్ స్టైల్. శారీ అంతా కూడా చెక్స్ వస్తుంది వీవింగ్లో.
ఓకే, 1695.
1695 అండి. ఇది బాగుంటుంది చూడండి.
కొంచెం కాంట్రాస్ట్ అంటే మిక్సింగ్ కలర్స్, కలర్ఫుల్గా ఉంది చీర, మల్టీ కలర్తో.
కాంట్రాస్ట్
సేమే అనుకుంటా ప్రైస్ అయితే సేమే.
ప్రైస్ సేమ్ అండి. బ్లౌజ్ కూడా మనకు ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్
ఫ్లవర్స్ కూడా ఇచ్చారు కాంట్రాస్ట్ ఇవ్వడంతో పాటుగా.
1695 వెరైటీస్ అన్నమాట మొత్తం.
ఇది కూడా డిజైన్ బాగుంది.
ఇది బ్లౌజ్ మేడం, స్మాల్ ప్రింట్ వస్తుంది బ్లౌజ్.
ఇది కూడా ఈ బ్లౌజ్ మ్యాచింగ్స్ కూడా బాగున్నాయి ఇందులో.
కలర్ కాంబినేషన్ అన్నీ కూడా బాగుంటాయి మేడం. ఇద్దరు చూడండి బాగుంది కలర్.
డిజైన్స్ ఇందాక చూసాం కదా, వాటిల్లో ఇంకో కలర్ అండి.
దాంట్లోనే డిజైన్స్ ప్యాటర్న్స్
ఇవన్నీ 1695 రేంజ్లో అయితే వచ్చేస్తాయి.
1695 వస్తాయి. ఇది కలర్ కాంబినేషన్ బాగుంటుంది. బ్రిక్కి మీకు బ్లూ కాంబినేషన్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్
ఇది
శారీ అంతా కూడా మీకు ప్రింటెడ్ కలంకారీ ప్రింట్స్ వస్తుంది. ఇదే వెరైటీ అండి. ఇది చందేరిలోనే సాఫ్ట్ సిల్క్ అండి. ఇది శారీ అంతా కూడా స్మాల్ పప్పీ చెక్స్ వస్తాయండి.
ఈ చీర చూడగానే వింటేజ్ స్టైలే గుర్తొస్తుంది, కాకపోతే మనకి ఇక్కడ కొంచెం ఫ్యాన్సీ టైప్లో అని చెప్పొచ్చు.
వింటేజ్ కలెక్షన్ టైప్లో ఉంటుందన్నమాట. ఇది బ్లౌజ్.
మెహందీ గ్రీన్కి బ్రౌన్ కలర్ మ్యాచింగ్ బాగుంది. ట్రై చేసినా కూడా చాలా చక్కగా కుదిరింది.
దీని ప్రైస్ వచ్చేసి 2195 అండి.
2195.
195. వీటిలో కూడా కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా బాగుంటాయి.
సో ఇట్లా కొత్త కొత్తగా మనకి
డిఫరెంట్గా ఎప్పుడూ రెగ్యులర్ కాకుండా
ట్రై చేసినప్పుడు మనకు కూడా తెలుస్తుంది కదా, మనమైతే ట్రై చేయము.
అదే అండి.
ఆల్రెడీ చీర మ్యానుఫ్యాక్చరర్స్ ఇట్లా చేస్తే బాగా నచ్చుతాయి.
ఇందులోనే మనకి స్మాల్ బూటీ కూడా వస్తుంది చూడండి.
శారీ ప్రైస్ వచ్చేసి 2195, సేమ్ ప్రైస్. బార్డర్లో కూడా డిజిటల్ ప్రింట్స్ వస్తాయి మీకు.
ఇవి కూడా అండి మెయింటెనెన్స్ ఫ్రీ, నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు.
ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అండి. బార్డర్లో చూడండి ఎలిఫెంట్స్ వస్తాయి మీకు.
ఇది కొంచెం అజ్రక్ ప్రింట్ లాగా ఆ డిజైన్ థీమ్ తీసుకున్నారు, బాగుంది.
అలా వస్తాయి.
డార్క్ బ్రౌన్, mustard combination.
blouse వచ్చేసి Mustard blouse.
Okay,
blouse ఇందులో మనకు పేస్టల్ కలర్స్ కావాలంటే పేస్టల్ కలర్స్ కూడా ఉంటాయి. ఇలా లైట్ లైట్ కలర్స్,
ఇది చూడండి.
మంచి పేస్టల్ కలర్స్కి పిస్తాకి గోల్డ్ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ చెక్స్ బ్లౌజ్ అండి. ఇట్లా కలర్స్ మేడం. ఇందులోనే చెక్స్ లేకుండా ఫ్లోరల్ ప్రింట్స్ అనమాట. 1595 స్టార్టింగ్ అండి.
ఓకే, 1595 starting price.
1595 Small border, పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది మీకు. బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ బ్లౌజ్, స్మాల్ ప్రింట్ బ్లౌజ్.
ఇది చిన్నగా.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి మీకు.
ఓకే,
కాంబినేషన్ అన్నీ కూడా బాగుంటాయి మీకు.
గ్రే కలర్ అండి.
గ్రే కలర్కి ఆఫ్ వైట్ కాంబినేషన్. ఇవన్నీ కూడా 1595 వస్తుంది.
ఓకే, సో ఇట్లా ప్రింట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఇందులోనే మనకి ఇదో వెరైటీ అండి, 1695లో వస్తుంది. ఇందులో బ్లాక్ చూడండి, స్పెషల్ బ్లాక్, బ్లూ, గ్రీన్ 1695లో వస్తుందన్నమాట. కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది.
ఓకే, ఇదండి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారా?
బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ ఇస్తాం మేడం, ప్లెయిన్ బార్డర్ బ్లౌజ్.
ఇది
దీంట్లో వచ్చేసి 3 colours madam, navy blue and black, green combination. 1695.
1695 అండి. సో పైగా ఫ్రీ షిప్పింగ్ అయితే ఎట్లాగ ఇస్తారు కాబట్టి.
Free shipping, వాషబుల్ ఐటమ్ మీకు ఇది. వీటిలోనే లైన్స్ వస్తాయి మేడం, డిజైన్స్. 2195. శారీలో వచ్చేసి మనకి వీవింగ్ వస్తుంది మేడం, వీవింగ్ లైన్స్ వస్తాయి.
ఈ వివింగ్ లైన్ ఇట్లా వస్తుంది చూడండి. పింక్ అంటే కొంచెం మల్టీ కలర్ కాంబినేషన్.
బ్లౌజ్ వచ్చి లైన్స్ వస్తుంది మేడం.
బ్లౌజ్ ఇది
వీటిలో మంచి ప్యారెట్ గ్రీన్,
కూడా ఓకే.
ఇది డబుల్ షేడ్ అండి, బాగుంటుంది colour combination. Ratnavali and blue green combination, multiple colour అనమాట. బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది
ఓకే, ఇది
బ్లౌజ్.
పింక్.
డబుల్ షేడ్ అండి, pink and onion colour.
Okay, సో యా, బాగున్నాయండి.
వీటిలో కలర్స్ అండి.
బడ్జెట్లో అంటే ఆఫీస్ వేర్కి ఉన్నాయి, పండగలకి ఏమైనా కావాలన్నా ఉన్నాయి, గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా బాగా వచ్చాయి.
అంతే.
సో చూసారు కదా, ఇంకా ఎంతైనా మనకి వీడియోకి లిమిటెడ్ టైం ఉంటుంది కాబట్టి కొన్ని మాత్రమే షేర్ చేశాను. సో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. అండ్ ఈ షూట్ అంతా కూడా AS Rao Nagar నుంచి జరిగిందండి. సో వచ్చేసేయండి ఇక్కడికి, ఇంకా ఎక్కడి నుంచైనా ఆన్లైన్ ద్వారా తీసేసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.